అందరికీ జై శ్రీరామ్. ఏపీ ప్రజలకు అక్టోబర్ 31వ తారీఖు వరకు డిజిటల్ రేషన్ కార్డులు ఏ విధంగా ఉన్నాయి? లాస్ట్ అయితే 3 నెలల్లో మీరు కొత్త రేషన్ కార్డులు తీసుకోవాలి. పౌర సరఫరాల శాఖ నుంచి వచ్చినటువంటి ఆదేశాలు తీసుకోని ఏడల మీకు రేషన్ కార్డు అనేది రద్దు చేయడం జరుగుతుంది. కాబట్టి ఏపీ ప్రజలకి ఇది చాలా ముఖ్యమైన వీడియో. ప్లీజ్ ఈ వీడియోని ఎండ్ వరకు చూడాలని కోరుకుంటా ఉన్నా. అలాగే దీనికి సంబంధించినటువంటి ఏ ఏ పథకాలు ఇవ్వబోతా ఉన్నారు, దీనికి సంబంధించినటువంటి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ కావచ్చు, ఇంకేదైనా ఇంకేదైనా ఇంకేదైనా, అలాగే మన అర్హతలు కావచ్చు. దీనికి కొత్త రేషన్ కార్డులు ఒకవేళ దరఖాస్తు చేసుకునే వాళ్ళు ఉంటే కూడా ఏ రకంగా దరఖాస్తు చేసుకోవచ్చు అనే విభాగాన్ని కూడా మనం చూడబోతా ఉన్నాం. వీడియోను మీరు ఎండ్ వరకు చూసి కొంతమందికి అయితే షేర్ చేస్తారని అనుకుంటా ఉన్నాం. ప్రజలకు గుడ్ న్యూస్, కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నటువంటి కూటమి ప్రభుత్వం. కాకపోతే దీనికి కొన్ని షరతులు అనేటివి విధించడం జరిగింది. ఏపీలో రేషన్ కార్డుదారులు ఉన్నవారికి, రేషన్ కార్డులు ఉన్నవారికి షాకు, ఆ కార్డు రద్దు అవుతుంది. ఏ కార్డు రద్దు అవుతుంది అనేది తెలుసుకోవాలి ఇప్పుడు ఖచ్చితంగా. పొరపాటును కూడా ఇలా చేయొద్దు. ఇక్కడ రేషన్ కార్డుదారులకు మంత్రి నాదెండ్ల మనోహర్ అలర్ట్ చేశారు. 3 నెలలు రేషన్ తీసుకోకుంటే ఆ కార్డు రద్దు అవుతుంది. 3 నెలల్లో ఖచ్చితంగా మనం రేషన్ తీసుకోవాలి. తీసుకోకపోతే ఆ రేషన్ కార్డు అనేది రద్దు అవుతుంది. మళ్ళీ దాని గురించి పెద్ద పెంట, ఇక ఎటు తిరిగినా కాదు పోదు. రద్దయిన రేషన్ కార్డుకు మళ్ళా 1.25 లక్ష క్వశ్చన్లు అడుగుతారు. మీరు ఖచ్చితంగా 3 నెలల లోపల ఎలాగైనా రేషన్ తీసుకోండి, అది విషయం. రద్దవుతుందని హెచ్చరించారు. అయితే సచివాలయంలో సమాచారం అందిస్తే తిరిగి పునరుద్ధరించుకోవచ్చు. అక్టోబర్ 31వ తారీఖు వరకు ఉచితంగా స్మార్ట్ కార్డులు అందిస్తామని, కార్డుల్లో తప్పులుంటే సరి చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించారు. నవంబర్ 1 నుంచి రుసుము చెల్లించి పోస్టు ద్వారా కూడా పొందవచ్చని తెలిపిండ్రు. రుసుము అంటే డబ్బులు, డబ్బులు చెల్లించి కార్డును పొందవచ్చు. కానీ ఆలోగా అప్లై చేసుకునే టైం అయిపోతే కార్డులు పొందాలంటే అక్టోబర్ 31, నవంబర్ నుంచి మళ్ళీ డబ్బులు చేసుకోవాలంటే అవుతుందా కాదా? అలా కొంతమందికి క్వశ్చన్. మరి మీరు ఎవరైనా ఉంటే అక్టోబర్ 31 లోపు చేసుకోండి. ఇక్కడ ఏపీ రేషన్ కార్డులకు, రేషన్ కార్డుల వారికి ముఖ్యమైన గమనిక ఏంటంటే, అలా చేస్తే మీ కార్డు రద్దు అవుతుందనే విషయం చూసాము. నాదెండ్ల మనోహర్ గారు అలర్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో వృద్ధుల ఇళ్లకు రేషన్ కార్డు సరుకులు పంపిణీ చేస్తున్నామని, రాష్ట్రంలో ప్రతి నెల వృద్ధుల ఇళ్లకు, వృద్ధులు కానీ వికలాంగులు కానీ వాళ్ళ ఇంటికే డైరెక్ట్ రేషన్ కార్డు సరుకులు అనేటివి పంపిణీ చేస్తున్నారు. అది నాదెండ్ల మనోహర్ చెప్తున్నారు. పంపిణీ చేస్తున్నామని, రాష్ట్రంలో ప్రతి నెల 29,762 రేషన్ షాపుల ద్వారా సరుకులను పంపిణీ చేస్తున్నారు. దేశంలోనే 96.5% ఈకేవైసీ పూర్తి చేసిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఈ నెల 15న అన్ని జిల్లాల్లో రేషన్ కార్డుదారుల పంపిణీ జరుగుతుంది. రేషన్ కార్డుల పంపిణీ, సారీ, రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. కాబట్టి ఈ నెల 15 అంటే మనకు సెప్టెంబర్ 15, ఈ నెల 15 నుంచి స్టార్ట్ చేస్తారు. రేషన్ కార్డుల పంపిణీ అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరైనా 3 నెలలు వరుసగా రేషన్ తీసుకోకుంటే రేషన్ కార్డు రద్దు అవుతుంది అని అన్నారు. ఈ 3 నెలల పాటు రేషన్ తీసుకోకపోతే కార్డు పనిచేయదని, దగ్గరలో ఉన్న సచివాలయంలోకి వెళ్ళి సమాచారం ఇస్తే ఆ కార్డును మళ్ళీ యాక్టివ్ చేస్తామని అన్నారు. రాష్ట్రంలో 4.42 కోట్ల మందికి, అంటే 4 కోట్ల 42 లక్షల మందికి ప్రతి నెల రేషన్ని పంపిణీ చేస్తున్నామని, మొదటి విడతలో 97.59 లక్షల మందికి దీపం పథకం కింద 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చామని చెప్పారు. గిరిజన ప్రాంతాల్లో 5 కేజీల గ్యాస్ సిలిండర్ బదులు 14 అంటే 14 కిలోల 200 గ్రాముల గ్యాస్ సిలిండర్ను అందించినామని చెప్తా ఉన్నారు దీపం పథకం కింద. మరి మీరు కనుక పొందని వారు ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. దీపం పథకం కింద మనకు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఈ యొక్క గ్యాస్ సిలిండర్ రాకపోతే, వైట్ రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ప్రభుత్వం పలు పథకాలు వర్తిస్తాయి. ఇది గుర్తుంచుకోవాలి. Only white ration card, white ration card ఉన్న వారికి మాత్రమే పలు పథకాలు వర్తిస్తాయి. అక్టోబర్ 31 వరకు ఉచితంగా స్మార్ట్ కార్డులు అందజేస్తామని నాదెండ్ల మనోహర్ గారు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వము ప్రజల కోసం అనేక పథకాలు అమలు చేస్తోంది. అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. స్మార్ట్ రేషన్ కార్డుల్లో తప్పులు ఉంటే సరి చేసుకోవడానికి వచ్చే నెల 31 వరకు, అంటే అక్టోబర్ 31 వరకు అవకాశం ఉందని చెప్పుకొచ్చినటువంటి ముచ్చట. పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ మేరకు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవచ్చని కూడా చెప్తా ఉన్నారు. వచ్చే వారం నుంచి మనమిత్ర వాట్సాప్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అని అన్నారు. మనమిత్ర వాట్సాప్ అంటే మీరు ఎవరిని అడిగినా కూడా చెప్తారు. మనమిత్ర వాట్సాప్ అంటే గ్రూప్లో జాయిన్ అయ్యి అప్లికేషన్ చేసుకోవచ్చు. దాని గురించి దాంట్లో కూడా పొందుపరచడం జరిగింది. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఆధార్ సమాచారం ఆధారంగా స్మార్ట్ రేషన్ కార్డులు ముద్రించారన్నారు. ఆధార్తో ఆధార్ కార్డుల్లో మార్పులు చేసుకోవడం వల్ల కొన్ని కార్డులు తప్పులుగా వచ్చాయన్నారు. క్యూఆర్ కోడ్ కలిగినటువంటి స్మార్ట్ రైస్ కార్డులను కొన్ని చోట్ల 95%, కొన్ని చోట్ల 85% పంపిణీ చేశారని అన్నారు. 4 విడతల్లో 1.45 కోట్ల స్మార్ట్ రేషన్ కార్డులను పంచుతారని, రేషన్ తీసుకోవడంలో ఇబ్బందులు ఉంటే రేషన్ షాప్ వద్ద ఉన్న క్యూఆర్ కోడ్ను స్మార్ట్ ఫోన్తో స్కాన్ చేసి పౌర సరఫరాల శాఖకు తెలియజేయవచ్చు. నవంబర్ 1వ తారీఖు నుంచి 35 రూపాయలు చెల్లిస్తే పోస్ట్ ద్వారా ఇంటికి పంపిస్తారు. ఏంది? స్మార్ట్ రేషన్ కార్డు 35 రూపాయలు చెల్లిస్తే నవంబర్ 1వ తారీఖు నుంచి ఇంటికి పంపిస్తారు. లేదు మనం డబ్బులు కట్ట అవసరం లేదంటే ముందుకు ముందే మనం అక్టోబర్ 31 లోపల కార్డు తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఏ రేషన్ షాపుల్లో కానీ మనకు ఎవరైనా బెదిరింపులు కానీ కరెక్ట్గా మనకు బియ్యం కానీ ఇంకా నిత్యావసర వస్తువులు కానీ ఏదైనా ఇవ్వకపోయినా పౌర సరఫరాల శాఖ మంత్రి ఏం చెప్తా ఉన్నాడు, అక్కడ QR code ఉంటుంది. ఆ కోడ్ను స్మార్ట్ ఫోన్తో స్కాన్ చేసి పౌర సరఫరాల శాఖ అధికారులకు తెలియజేయగలరు. మనము ఎవరికి భయపడవలసిన అవసరం లేదు అని చెప్తా ఉన్నటువంటి విషయం. మనకి ఏదైనా ప్రాబ్లం ఉంది, QR కోడ్ను స్కాన్ చేసి మన యొక్క ప్రాబ్లాన్ని టైప్ చేసా వాయిస్ రూపంలోన ఏది తీసుకుంటే ఆ రకంగా చెప్పడం అనేది జరగాలి. లాస్ట్ విషయం మీరు వినాల్సింది ఏంటి అంటే, దరఖాస్తు చేసుకున్న తర్వాత తప్పులు సరిదిద్దుతామని మంత్రి హామీ ఇచ్చిండ్రు. ఇప్పుడు ఎవరైతే రేషన్ కార్డు దరఖాస్తులు చేసుకున్నారో దాంట్లో తప్పులు ఉన్నాయని మీరు ఇప్పుడే గమనించుకోవాలి. అక్టోబర్ 31 లోపు గమనించుకుంటే ఇక్కడ తప్పులను సరిదిద్దుతామని మంత్రి గారు హామీ ఇచ్చారు. ఈ మార్పుల తర్వాత కొత్త రేషన్ కార్డును ఉచితంగా ఇస్తామని అన్నారు. దీంతో రేషన్ కార్డుల్లో తప్పులున్న లబ్ధిదారులకు ఊరట లభించింది. స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ పూర్తయితే పౌర సరఫరాల వ్యవస్థలో పారదర్శకత పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ఈ రేషన్ కార్డు డిజిటల్ సేవలను సులభంగా పొందేందుకు ఉపయోగపడతాయని అన్నారు. ఇక్కడ మనం చూసుకున్న విషయాన్ని ఏంటంటే, తప్పులు ఉన్నాయని భావిస్తే ఈ లోపల ప్రభుత్వం ఏదైతే సమయం ఇచ్చిందో ఆ సమయం లోపలనే మీ తప్పులను గుర్తించుండ్రి. మా కార్డులో తప్పుంది సార్, ఇది మా బావు పేరు, మా తండ్రి పేరు, లేకపోతే మా భర్త పేరు, మా భార్య పేరు, ఇలా ఎవరి పేరు, ఇంట్లో ఎవరి పేరైనా తప్పు పడితే తప్పుగా పడింది అని మీరు చెప్తే మళ్ళీ దాన్ని సరిదిద్దుతారు ఇప్పుడే. దీనికి సంబంధించి ప్రతిసారి రేషన్ కార్డులది అనేది ఉండదు. సంవత్సరానికి ఒకసారి ప్రభుత్వం వచ్చినప్పుడు ఒకసారి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, మనం అంత తేలిగ్గా తీసుకునేది కాదు. రేషన్ కార్డు రాబోయే రోజుల్లో మనకు సంబంధించిన గవర్నమెంట్ పథకాలకు కానీ, రాబోయే రోజుల్లో కొన్ని ఉద్యోగాలు దరఖాస్తు చేసుకునేటప్పుడు కానీ మనకు ఈ వైట్ రేషన్ కార్డు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి అందులో పేరు అనేది కరెక్ట్గా ఉండాలి. కాబట్టి మీరు అందరు బాధ్యతతోటి తీసుకుంటారని అనుకుంటా ఉన్నా. ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ రీచ్ అయితే కనుక ముందుగా ఆనందించేది నేనే. దీని వలంగా ఒక్కరు లాభపడ్డా కూడా ఈ వీడియోకు సంపూర్ణమైన కష్టం నేను తీసిన దానికి ఫలితం లభించినట్టే అని కోరుకుంటా ఉన్నా. ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. సబ్స్క్రైబ్ చేసుకోవాలి.